పైనున్నవి హాట్ గారెలు, కిందున్నవి స్వీట్ గారెలు. హాట్ గారెలు అందరికీ తెలుసు, బట్ స్వీట్ గారెలు మీకు తెలుసా? చూసారా ఎలా పాకంలో ముంచి లేపుతున్నానో? చాలా బాగుంటుంది, మా ఏరియా స్పెషల్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఈ స్వీట్ గారె ఎలా చేస్తారంటే నార్మల్ గారెలు ఎలా చేస్తారో సేమ్ అదే పిండి అండి, వేయడము కూడా సేమ్ అంతే. కాకపోతే ఎన్ని గారెలు వేస్తామో అనేది ముందుగా ప్లాన్ చేసుకున్న తర్వాత సిరప్, షుగర్ సిరప్ కానీ బెల్లం సిరప్ కానీ రెడీ చేసి పక్కన పెట్టుకోవడమే. సో ఇలా గారెలు రౌండ్ చేసుకుని హోల్ పెట్టుకుంటారు కదా మిడిల్లో, అలా చేసుకుని ఆయిల్లో వేసి ఫ్రై అయిన తర్వాత తీసి షుగర్ సిరప్లోకి పెట్టేయడమే. లైక్ గులాబ్ జామ్ ఎట్లా చేస్తామో సేమ్ ప్రాసెస్ అంతే. చాలా బాగుంటుంది. చాలామందికి తెలియకపోవచ్చు, ఇది మా ఏరియా స్పెషల్ అని చెప్పాను కదా. ఏ ఫంక్షన్కైనా ఏ పార్టీకైనా కంపల్సరీగా ఇంట్లో చేస్తారండి. సో మీకు తెలుసా స్వీట్ గారె అంటే ఏంటో? తెలియకపోతే తెలియదని కామెంట్ చేయండి. అండ్ స్వీట్ గారె అయిన తర్వాత రిమైనింగ్